ప్రతిసారి గారి మాటలు అందరికి నమస్కారం సారీ కొంచెం డిలే అయింది ఐఎమ్ వెరీ సారీ ఫర్ దాట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ నాకు ఇప్పుడు అర్థం అవుతుంది ఈ ఇండస్ట్రీలో జస్ట్ టెన్ పర్సెంట్ సక్సెస్ సక్సెస్ రేట్ ఉంది ఇంతకుముందు నేను ఆలోచించి ఎలా ఇంత ధైర్యంగా వచ్చేస్తాం ప్రొడక్షన్ లోకి విత్ టెన్ పర్సెంట్ సక్సెస్ రేట్ బట్ ఇప్పుడు అర్థమవుతుంది జస్ట్ సీయింగ్ సో మెనీ హ్యాపీ ఫేసెస్ బీయింగ్ ట్రూలీ అ పార్ట్ ఆఫ్ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ అండ్ సీన్ సో మెనీ స్టోరీస్ హియరింగ్ లిసనింగ్ టు దెమ్ సీన్ దర్ హ్యాపీనెస్ నాకు ఇప్పుడు అర్థమవుతుంది ఎందుకు ప్రొడ్యూసర్స్ మళ్ళీ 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 సినిమా తీస్తున్నారు బికాస్ దిస్ ఫీలింగ్ ఈజ్ వెరీ వెరీ అడిక్టివ్ ఈవెన్ ఇఫ్ జస్ట్ టెన్ పర్సెంట్ సక్సెస్ రేట్ దిస్ ఈజ్ ట్రూ సక్సెస్ నాకు చిన్నప్పుడు నా సమ్మర్ హాలిడేస్ గుర్తుకొచ్చింది ఇప్పుడు తెలుస్తుంది మా అమ్మ ఎంత కష్టపడింది అని ముగ్గురు పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ని సినిమా థియేటర్కి తీసుకెళ్ళాలి అండ్ మా అమ్మ దగ్గర ఐఎమ్ ష్యూర్ ఇట్ వాస్ వెరీ వెరీ హార్డ్ చాలా ట్యూషన్స్ చేసింది చాలా కష్టపడింది తెలుసు పిల్లల్ని డిసప్పాయింట్ అవ్వకూడదు సినిమా తీసుకెళ్ళాలి అండ్ నాకు ఎంత ఇప్పుడు ఐ స్టిల్ రిమెంబర్ ఆ మెమరీస్ ఆ సినిమా ఆ చీకట్లో యూనో క్లాప్స్ కొడుతూ ఆ ఇంటికి వెళ్తూ సినిమా గురించి డిస్కస్ చేయడం మా బ్రదర్స్తో పాప్కార్న్ కోసం గొడవ చేయడం అన్నీ నాకు ఏదో మొన్న జరిగినట్టే నిన్న జరిగినట్టే ఉంది సో దిస్ ఫిల్మ్స్ థియేటర్ ఎక్స్పీరియన్స్ ఫ్రేమ్స్ అండ్ ఫార్మ్స్ యువర్ ఎంటయర్ ఫ్యూచర్ అండ్ చాలా ఐ రియలీ ప్రామిస్ అండ్ ఐ వాంట్ చిన్నప్పుడు ఈ స్వీట్ మెమరీస్ని రీక్రియేట్ చేయాలి ఫ్యామిలీస్ కోసం ఫ్యామిలీస్ కోసం మంచి క్లీన్ ఎంటర్టైన్మెంట్ చేయాలి ఇది ఎక్స్పెక్ట్ చేయాలి ఫ్రమ్ కాలాల అండ్ మేము ఇది తీర్చాలి అండ్ కష్టపడుతూనే ఉంటాము మేము టు బ్రింగ్ ఫ్యామిలీస్ టు ద థియేటర్స్ టు మేక్ దెమ్ హ్యాపీ ఇలాంటి తీపి జ్ఞాపకాలని Malli recreate Chedani. This is our dream. This is the dream of Chalala and I will work very, very hard for this. I as an actor ga Nijanga Chapalante actor life chala the Cinema set ki last ga memota. You know, we have a very cushy life. And um I'm not saying I'm not one of uh, this privileged bunch. Uh review, I scan it fully and just na part chadutano and it's a very selfish life to be honest. I'll see my part first and then I'll see the rest of the review. But today I stand here changed person because నాకు అవుతుంది హౌ మచ్ ఎఫర్ట్ త్రీ డేస్ బిఫోర్ రిలీజ్ నోబడీ స్లెప్ట్ ఇన్ పోస్ట్ ప్రొడక్షన్ ఆ ఎడిటర్స్ ఆర్ మ్యూజిక్ మిక్సింగ్ ఆర్ పోస్ట్ ప్రొడక్షన్ సూపర్వైజర్స్ ఆర్ డైరెక్షన్ టీమ్ నో బడీ స్లెప్ట్ ఫర్ త్రీ డేస్ ఫోర్ డేస్ ఆ స్టూడియోలోనే ఉన్నారు అండ్ నాకు i really, really want my team, this amazing team, to get all the credit for shubham. neinemi chale, just last promotions to chenu but the main people behind this deserve every single review, credit, appreciation, love, praise uh, from. ఓకే నాకు మెమరీ ఎలా ఉంది ఇది చూద్దాం ఫ్రమ్ మై కో ప్రొడ్యూసర్స్ రాజ్ అండ్ హిమాంక్ ద బ్యాక్ బోన్ ఆఫ్ ట్రాలాలా ప్రవీణ్ టీమ్ ప్లేయర్ అండి అంటే చాలామంది చెప్తారు క్రియేటివ్ మైండ్స్ ఆ వెరీ ఈగోయిస్టిక్ అండ్ దే డోంట్ కొలాబరేట్ అదే పెద్ద నెగటివ్ రిమార్క్ వస్తుంది క్రియేటివ్ కి బట్ ఐ వాంట్ టు సే దట్ ప్రవీణ్ ఇస్ ఎ టీమ్ ప్లేయర్ అండ్ ఆర్ సో ప్రౌడ్ ఆఫ్ హిమ్ అండ్ హీ విల్ ఆల్వేస్ బీ అ పార్ట్ ఆఫ్ ట్రాలా వసంత్ అయితే అంటే హీస్ పార్ట్ ఆఫ్ ట్రాలాలా ఇంకా హీఈస్ గోయింగ్ టు బి అ పర్మనెంట్ పార్ట్ ఆఫ్ ట్రాలాలా ప్రతి సక్సెస్ మీట్లో మీరు వసంత్ని కలుస్తారు అంటే హీ ఈజ్ నాట్ అలౌడ్ టు గో ఎనివర్ఎల్స్ ఎడిటర్ ధర్మేంద్ర గారు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ నాకు ఐ నెవర్ స్పెండ్ సో మచ్ టైం ఇన్ ది ఎడిట్ రూమ్ థ్యాంక్ యూ ధర్మేంద్ర గారు థ్యాంక్ యూ టు వివేక్ సాగర్ ఫర్ జస్ట్ పంపింగ్ సోల్ అండ్ హార్ట్ ఇన్ శుభం Uh, thank you to Clinton for the amazing songs and for our viral hook step that people like or don't like. I don't know, but y'all are stuck with it. I'm so sorry. Um, uh, I want to thank the direction team, only them I have, sorry. Direction team is Shakira, Chaitanya, Surya, Shweta, Naveen, Suhana, Srini. I'm missing one person. Abhiram, thank you so much uh, for all your effort. For Ante Neno shooting, I see always andro monitor. Like the Ram production uh, as an art to andro. Um, like everyone owned this film. Everyone felt like the success of Shubham was a very was very personal to them. So uh, I want to thank Ram. For for his contribution, art was fantastic. Mrithil, um, our DOP, who is a female DOP and uh, more power to her, I hope the very, very best uh, for her. Um, who am I missing? Um, our uh, BFX supervisor, Nikhil, who really, really pushed Antenina Puddana Padana సిక్స్ ఓ క్లాక్ ఇఫ్ ఐ గెట్ అప్ నాకు నిఖిల్ నుంచి ఒక మెసేజ్ ఉంటుంది ఖచ్చితంగా తెలుసు టూ డూ లిస్ట్ ఉంటుంది సో థ్యాంక్ యూ నిఖిల్ ఫర్ ఫర్ మేకింగ్ దిస్ ఫిల్మ్ యాజ్ మై ఎక్సిక్యూటివ్ ప్రొడ్యూసర్ రాకేష్ హూజ్ అ జెమ్ నాకు ఐ థింక్ ఇట్స్ గాడ్స్ గ్రేస్ ఆన్ మీ దట్ సో మెనీ గుడ్ పీపుల్ ఆ వర్కింగ్ హ్యావ్ వర్క్ అండ్ హూ హెవ్ హ్యావ్ స్టార్టెడ్ దిస్ జర్నీ విత్ టలాల మై డార్లింగ్ ఆర్యా first, cinema nunchi. you know, yema Nunchi, you've been with me. we fought, we hugged, we <laughs> um, we've seen each other through all of the highs, all of the lows, and i love you, and you will always be a part of my life. Um, who am i missing? పవన్ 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 థ్యాంక్ యూ పవన్ థ్యాంక్ యూ అగైన్ పవన్ ఆల్సో ఇంకా రాలాలోనే పర్మనెంట్ రెసిడెన్సీ అండ్ అండ్ ఆర్ పార్ట్నర్ కనకవల్లి టాకీస్ అండ్ ముఖ్యంగా ఈ సినిమా ఈ సినిమా ట్యూస్డే రిలీజ్ అయింది నిజంగా చెప్పాలంటే కానీ The press, the my friends in the media who have seen me from my first film. I I did not see a bad tweet, okay, in the positivity. I, say, I I. remember seeing the hashtag and just um, feeling really emotional because this support is chala important. I don't even understand thank you i can't even explain to you my friends in the media how much every tweet every hashtag that you all put supporting shubham meant to us it means the world to us because our work is nothing at the end of the day how you react to this work how you uh, i'm not how you encourage ఆర్ట్ అస్ ఈస్ వాట్ మ్యాటర్స్ ఎట్ ది ఎండ్ ఆఫ్ ద డే సో ఐ ఎమ్ ఇటర్నలీ గ్రేట్ఫుల్ టు యూ అండ్ అంటే ఫస్ట్ టైం ప్రొడ్యూసర్కి ఎంత కష్టం అని నాకు తెలుసు బట్ మైత్రీ ప్రొడక్షన్ శశి గారు అండ్ నవీన్ గారు అండ్ రవి గారు అండ్ దినేష్ గారు థ్యాంక్ యూ ఫార్ ఇమ్మీడియట్లీ హెల్పింగ్ ఏం కావాలి చేద్దాం అంటే దె వాజ్ నో ఎఫర్ట్ నో డిస్కషన్ ఇట్ వాజ్ జస్ట్ సో మచ్ లవ్ అండ్ సపోర్ట్ అండ్ ఐమ్ ఫర్ అవర్ గ్రేట్ఫుల్ టు మై త్రీ అండ్ సురేష్ బాబు గారు అంటే సురేష్ బాబు గారు విల్ ఆల్వేస్ బీ మై ఫ్యామిలీ అండ్ హీ విల్ ఆల్వేస్ బీ ద ఫస్ట్ పర్సన్ ఐ గో టు ఫర్ ఎనీథింగ్ అండ్ ఈ సినిమా కూడా ఏమీ అడగలేదు ఆయన ఓకే చేసేద్దాం ఓకే అంటే సురేష్బాబు గారిని కన్విన్స్ చేయడం ఎంత కష్టం అందరికీ తెలుసు కానీ హీ డెంట్ ఈవెన్ ఆస్క్ అ క్వశ్చన్ హీ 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 జ హీ హెల్ప్ ఇమీడియట్లీ సో ఐ యామ్ నథింగ్ విదౌట్ ద టీమ్ బిహైండ్ మీ అండ్ విదౌట్ మై డార్లింగ్ ఫ్యాన్స్ అంటే ఎంత బ్రేక్ తీసుకున్నా కానీ యు ఆల్ యూ హియర్ లైక్ Like it was yesterday, and I'm so proud that I can keep you happy. And um, you are my everything, thank you. Thank you. I forgot the actors, <laughs> I knew I was forgetting something, but um, my actors, they are stars. Uh, I will keep seeing their films, keep seeing their reviews, watching their films, calling them them and appreciating them and congratulating them. And I will be around to see their eyes. Congratulations, guys.